ప్రకాష్ మనిషి లహరిని ఫోటోల గురించి బ్లాక్మెయిల్ చేస్తూ ఉండడంతో లహరి ఇక పదే పదే ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు వాడు చెప్పినట్టుగా నేను వాడి దగ్గరికి వెళ్ళలేను, వెళ్తే నా జీవితం నాశనం అవుతుంది. ఒకవేళ ఆ ఫోటోలో వాడు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తే అప్పుడు నలుగురికి ఈ విషయం తెలిసిపోతుంది. ఆనంద భైరవి కూతురు ఇటువంటిదని అందరూ కూడా చీ కొడతారు. అప్పుడు అమ్మకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇప్పుడు నేను ఏం చేయాలి ఏం చేయాలి? పోనీ అమ్మకు జరిగిందంతా చెబితే అప్పుడు వదిన చెప్పినట్టుగా అమ్మ నా దగ్గర నిజాన్ని రాబట్టడం కోసమే ఫ్రెండ్లీగా ఉన్నట్టుగా నటించి నా వల్లే తప్పు జరిగిందని నన్నేమైనా అంటే నేను తట్టుకోలేను. దీనంతటికీ కారణం నేనే కాబట్టి నేను ఈ భూమి మీద ఉండకూడదు అని చెప్పి లహరి తనలో తాను ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరోపక్క శరణ్య సుశీల తనని గదిలో ఉండమని చెప్పడంతో ఇక ఆ గదిలో తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి, సుశీలక్క తన భర్త పాప కోసం వెళ్ళి చాలాసేపు అవుతుంది కదా, ఆవిడ ఇంకా రాలేదేంటి అని చెప్పి శరణ్య అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. తనకు బాగా హెడ్డేక్గా అనిపిస్తూ ఉండడంతో అప్పుడే ఫేస్ వాష్ చేసుకుందామని చెప్పి వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక రౌడీ డోర్ వెనకాల కాపలాగా ఉండి శరణ్యని గమనిస్తూ ఉంటాడు. శరణ్య ఫేస్ వాష్ చేసుకొని టవల్తో మొహాన్ని తుడుచుకుంటూ ఉండగా ఇక ఇంతలో ఆనంద భైరవి శరణ్యకి ఫోన్ చేస్తూ ఉంటుంది. అమ్మ శరణ్య, అక్కడ నీకు అంతా ఓకే కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా, దర్శన్ నిన్ను బాగా చూసుకుంటున్నాడు కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు శరణ్య అక్కడ జరుగుతుందంతా కూడా తలుచుకొని కాసేపు బాధపడుతూ, హా అత్తయ్య గారు, ఆయన నన్ను చాలా బాగా చూసుకుంటున్నారు, మేమిద్దరం చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్పి అంటూ ఉంటుంది. పోనీలేమ్మా, ఇప్పటికైనా దర్శన్ నిన్ను అర్థం చేసుకున్నాడు, నాకు అంతే చాలు, నాకు చాలా ఆనందంగా ఉంది. రేపే లహరికి పెళ్లి చూపులు. అయినా లహరి పెళ్లి చూపుల గురించి మీరేమీ కంగారు పడకండి, ఎందుకంటే ఇక్కడ ఏర్పాట్లన్నీ చూసుకోవడానికి రోహిత్ ఉన్నాడు కదా, రోహిత్ దగ్గరుండి అన్ని పనులు కూడా చూసుకుంటున్నాడు. పెళ్లి చూపులు పూర్తయిన తర్వాత ఒక పది రోజుల్లోనే పెళ్లి పెట్టుకుందామని మేము అనుకుంటున్నాము. పంతులు గారు ఏం చెప్తారో చూసి అప్పుడు ముహూర్తం నిర్ణయిస్తాము. మీరు మాత్రం తొందరేం లేదు, హ్యాపీగా వారం రోజుల పాటు హనీమూన్ పూర్తి చేసుకున్న తర్వాతే ఇంటికి రండి అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అలాగే అత్తయ్య గారు అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. మరో పక్క సమీర పోలీసులని రిసార్ట్కి పిలిచిన తర్వాత, శరణ్య ఈ రోజుతో నీ జీవితం చీకట్లో కలిసిపోబోతుంది అని చెప్పి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరో పక్క సమీరకు అప్పుడే తన ఫ్రెండ్ ఫోన్ చేస్తుంది. సమీర, దర్శన్ నువ్వు ఇద్దరు ఒకటవ్వకుండా ఆ శరణ్య ప్రతిదానికి అడ్డొస్తుందని చెప్పావు కదా, మరి ఇంతకీ నువ్వు శరణ్య విషయంలో ఏం ప్లాన్ చేసావే అని చెప్పి సమీర వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో సమీర, ఈరోజు నేను చాలా పెద్ద ప్లాన్ చేశాను. ఆ శరణ్య జీవితం మీద దెబ్బ కొట్టబోతున్నాను. దర్శన్ని పూర్తిగా నా సొంతం చేసుకోవడానికి శరణ్య జీవితాన్ని నాశనం చేయబోతున్నానని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్ రూమ్లో నుండి బయటకు వస్తాడు. అలా వెనకాల నిలబడి సమీర ఫోన్లో మాట్లాడడం మొత్తం కూడా వినేస్తూ ఉంటాడు. అవునా, శరణ్య జీవితం మీద దెబ్బ కొట్టబోతున్నావా, ఇంతకీ ఏం చేస్తున్నావే అని చెప్పి సమీర వాళ్ళ ఫ్రెండ్ అడుగుతూ ఉంటుంది. దాంతో సమీర, నేను రౌడీలతో కలిసి పక్కాగా ప్లాన్ చేసి శరణ్యను ఒక రూమ్లో ఇరికించాను. ఆ రౌడీ శరణ్య జీవితాన్ని నాశనం చేస్తాడు. పోలీసులు అక్కడికి వెళ్ళేసరికి శరణ్య ఆ రౌడీతో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతుంది. అప్పుడు శరణ్య ప్రాస్టిట్యూషన్ చేస్తుందని చెప్పి తనని అరెస్ట్ చేస్తారు. అలా రౌడీతో శరణ్య ఆ గదిలో దొరికిపోతే అప్పుడు దర్శన్ కూడా శరణ్యని చీకొడతాడు. ఆ విధంగా శరణ్య జీవితాన్ని నాశనం చేయబోతున్నాను. ఇక నేను కొట్టబోయే దెబ్బకి ఎప్పటికీ శరణ్య దర్శన్ జీవితంలోకి రాదు. ఇక ఆ ఇంటి కోడల్ని అవ్వకుండా నన్ను ఎవరు కూడా ఆపలేరు అని చెప్పి సమీర హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అప్పుడు దర్శన్ సమీర నిజ స్వరూపాన్ని తెలుసుకున్న తర్వాత శరణ్య ఏ గదిలో ఉందో తనని ఎలాగైనా సరే కాపాడదామని చెప్పి అన్ని గదులు కూడా వెతుకుతూ ఉంటాడు. ఇకప్పుడు శరణ్య ఆనంద భైరవితో ఫోన్ మాట్లాడిన తర్వాత అలా బెడ్ మీద కూర్చొని ఉండగా సమీర సెట్ చేసిన రౌడీ వెనక నుండి వచ్చి శరణ్య నోరు బలవంతంగా మూసి తన మీద అఘాయిత్యం చేస్తూ ఉంటాడు. ఏ ఎవడ్రా నువ్వు, దయచేసి నన్ను వదిలే, నేను వెళ్ళిపోవాలి అని చెప్పి శరణ్య డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ ఆ రౌడీ మాత్రం శరణ్యని బలవంతం చేస్తూ ఉంటాడు. ఇక అలా శరణ్య, రే ప్లీజ్ రా, ఎవడ్రా నువ్వు, దయచేసి నన్ను వదిలేసి ఏమి చేయొద్దు అని చెప్పి బతిమలాడుతూ ఉంటే అప్పుడే దర్శన్ అక్కడికి వస్తాడు. ఏమండి వీడెవడో అని చెప్పి శరణ్య ఏడుస్తూ ఉంటుంది. దాంతో దర్శన్, నువ్వేం కంగారు పడకు శరణ్య, ఇక్కడ ఏం జరుగుతుందో మొత్తం కూడా నాకు తెలుసు అని చెప్పి అలా దర్శన్ ఆ రౌడీని చిత్త కొడుతూ ఉంటాడు. రే, మర్యాదగా నిజం చెప్పు, ఎవరు నిన్ను ఇక్కడికి పంపించింది అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇంతలో పోలీసులు అక్కడికి వస్తారు. పోలీసులు అక్కడికి రావడంతో రౌడీ పారిపోబోతూ ఉంటే పోలీసులు రౌడీని పట్టుకుంటారు. సార్, వీణ్ణి వదలొద్దు, వీడు నా భార్యను పాడు చేయాలని చూస్తాడు అని చెప్పి దర్శన్ పోలీసులకు చెప్పడంతో పోలీసులు రౌడీని అరెస్ట్ చేస్తూ ఉంటారు. సార్, దయచేసి నన్ను విడిచిపెట్టండి, ఇదంతా నేను కావాలని చేయలేదు అని రౌడీ అంటూ ఉంటాడు. ఇంతలో సమీర అక్కడికి వస్తుంది. దర్శన్, ఏం జరుగుతుంది దర్శన్ ఇక్కడ అని చెప్పి సమీర అంటూ ఉంటే అప్పుడు ఆ రౌడీ, సార్ ఈవిడే సార్ నాకు డబ్బులు ఇచ్చి ఇదంతా చేయించింది. ఈ మేడం జీవితాన్ని నాశనం చేయాలని ఈవిడ నాకు డబ్బులు ఇవ్వడం వల్లే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పి రౌడీ సమీర పేరు పోలీసులకి చెప్పేస్తాడు. దాంతో దర్శన్ ఆ అమ్మాయిని అరెస్ట్ చేయండి ఇన్స్పెక్టర్ అని చెప్పి అంటూ ఉంటాడు. నా భార్య జీవితంతో ఆటలాడాలని చూసిన ఈ సమీరని మీరు వదలొద్దు, తనని అరెస్ట్ చేయండి అని చెప్పి దర్శన్ చెప్పడంతో పోలీసులు సమీరని అరెస్ట్ చేస్తారు. ఇక దర్శన్ మాటలకి సమీర ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఏమండి అంటూ దర్శన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. శరణ్య, నువ్విక నాకేం చెప్పాల్సిన పని లేదు. సమీర గురించి మొత్తం కూడా నేను తెలుసుకున్నాను. సమీర నా ముందు నన్ను ఎంతో ప్రేమిస్తున్నట్టుగా నాటకం ఆడుతుంది. కానీ నా వెనకాల నీ మీద కుట్ర చేసి నీ జీవితాన్ని నాశనం చేయాలని చూసింది. తన నిజస్వరూపం ఏంటో నేను తెలుసుకున్నాను. ఇన్ని రోజులు నిన్ను అపార్థం చేసుకున్నందుకు నన్ను క్షమించని చెప్పి దర్శన్ శరణ్యకి క్షమాపణ చెబుతాడు. ఇక దర్శన్ మాటలకి శరణ్య ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క లహరి ఎట్టి పరిస్థితుల్లోనూ తన గురించి బయటకు రాకూడదని చెప్పి స్లీపింగ్ పిల్స్ మింగేస్తుంది. ఇక అలా నిద్ర మాత్రలు మింగిన తర్వాత ఆనంద భైరవి భోజనానికి పిలవడం కోసం అని చెప్పి లహరి గదికి వస్తుంది. ఇక లహరిని ఎంత లేపుతున్నా నిద్ర లేవకపోవడంతో పక్కన నిద్ర మాత్రలు కనిపించడంతో వాటిని చూసి ఆనంద భైరవి ఎంతగానో కంగారు పడిపోతూ అక్క అక్క అంటూ లీలావతిని పిలుస్తుంది. ఇక తర్వాత ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి లహరి నిద్ర మాత్రలు మింగేసిందని చెప్పి కంగారు పడుతూ అందరూ కలిసి తనని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. ఇక ఆ విధంగా సమీర జైలుకి వెళ్ళడంతో దర్శన్ సమీర కుట్రని పూర్తిగా తెలుసుకొని శరణ్యని క్షమించమని అడిగి తనకి దగ్గరవుతాడు. మరోపక్క హాస్పిటల్లో లహరికి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అసలు లహరి ఇంత పెద్ద నిర్ణయం ఎందుకు తీసుకుందా అని చెప్పి ఆనంద భైరవి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.